Azadi voice స్వాగతం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు పూర్తయినా కూడా మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే నడుస్తోంది. స్వాతంత్ర సంగ్రామంలో పోరాడిన netaji subhash chandra bose లాంటి ఎందరో వీరుల త్యాగ ఫలాలు ఇంకా భారతదేశ ప్రజలకు అందని ద్రాక్షగానే మిగిలాయి. గత పాలకులంతా స్వాతంత్ర సంగ్రామ ఫలాలను మర్చి పాలించారు. అందుకే ఆ మహావీరుల త్యాగాలను మరోసారి గుర్తు చేసుకుంటూ మన భుజాల మీద వారు పెట్టిన బాధ్యతలను మరోసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే ప్రస్తుతం మా all India forward bloc party చేస్తోంది. ధనమే పరమావధిగా మారుతున్న ప్రస్తుత సామాజిక పరిస్థితులను, లంచగొండితనం, అన్యాయం, అక్రమం లాంటి సామాజిక రుగ్మతలను ఎండగట్టే ప్రయత్నాలతో ముందుకు సాగుతున్నాం. అందుకే ఆ దిశగా ఆలోచించే ప్రతి ఒక్క భారతీయుడు చేయి చేయి కలపాల్సిన సమయం ఆసన్నమైంది. netaji ఆశయాలతో ముందుకు సాగుతున్నాం. రండి, netaji పెట్టిన all India forward bloc party సరికొత్త పంతాలో ప్రజల ముందుకొస్తోంది. netaji చెప్పినట్టుగా అన్నింటికీ మించిన నేరం అన్యాయంతోనూ అక్రమంతోనూ రాజీ పడడమే అన్న మాటలను ఆదర్శంగా తీసుకుని మరో ప్రయత్నంగా అందరం కలిసి ముందడుగు వేద్దాం. మన స్వాతంత్ర సంగ్రామ ఫలితాలను సాధించుకుందాం. ఆ ఫలితాలను ప్రతి గడపకు చేరేలా ప్రతి ఇంటి నుండి ఒక netajiని సమాజానికి పరిచయం చేద్దాం. ఒక్కొక్కరం విడిగా చేస్తే ఒరిగేదేముండదు. అదే మనందరం కలిసి అడుగులేస్తే ఒక మహాసముద్రంలా తయారవుతుంది. ఆ సముద్రంలో నీతికి, న్యాయానికి, చట్టానికి పట్టం కట్టి సమ సమాజ స్థాపనకు మనవంతుగా కదులుదాం. రండోయ్ రారండోయ్, all India forward bloc party పిలుస్తోంది, కదలి రారండోయ్. netaji కలలుగన్న నవభారతదేశాన్ని నిర్మించుకుందాం. నా దేశం, నా రాష్ట్రం, నా జిల్లా, నా మండలం, నా ఊరు, నా బాధ్యత. మన బాధ్యతలను గుర్తెరుగుదాం, మన హక్కులను సాధించుకుందాం. సుపరిపాలన దిశగా పయనిద్దాం. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరండి, మీ కలలను సాకారం చేసుకోండి. జై హింద్, జై netaji.